అటుకులు మరమరాలు తోటి chuduva లేదా మిక్స్చర్ ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాము. దీనికి గాను అటుకులు, మరమరాలు, కరివేపాకు, పల్లీలు, పుట్నాలు, జీడిపప్పు, నూనె వేయించుకోవటానికి కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా నూనెలో వేయించుకోవచ్చు. ఇలాంటి గరిటె కావాలి. ముందుగా నూనె పెట్టుకుని నూనె బాగా కాగిన తర్వాత ఈ గరిటెలో పల్లీలు ఇలాగా డిప్ చేస్తే వేగిపోతాయి రెండు నిమిషాల్లో. అప్పుడు అవి తీసి పక్కన పెట్టుకుని దాంట్లోనే పుట్నాలు కూడా ఆ విధంగానే వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని అటుకులు ఈ విధంగా ఈ జల్లెడలో వేస్తే పువ్వులాగా ఈ విధంగా నూనెలో ముంచంగానే బాగా కాచిన నూనెలో ఈ విధంగా విచ్చుకుంటాయి. బాగా నూనె కాగకపోతే అవి విచ్చుకోవు, పైగా నూనె బాగా పీలుస్తాయి. ఈ టిప్ మాత్రం ఖచ్చితంగా పాటించాలి. ఇలా ముంచంగానే అలా విచ్చుకోవాలి, అప్పుడు నూనె బాగా కాగినట్టు లెక్క అనమాట. అట్లా నూనె కాగంగానే ఇలా వేసి అలా తీసేస్తే మనకి నూనె కూడా ఎక్కువ పీల్చదు. ఇలా కాకుండా ఓవెన్లో కూడా మనం పెట్టుకుని నూనె లేకుండా కూడా వేయించుకోవచ్చు. అయితే నేను ఇలాగా నూనెలో వేయించాను.
అటుకులు వేగిన
తర్వాత మరమరాలు నూనె లేకుండా ఒక్కసారి వేపుకొని ఈ మిక్సర్లో కలుపుకోవాలి. కరివేపాకు కూడా ఈ విధంగా నూనెలో డిప్ చేస్తే వేగిపోయి గలగల మూత వస్తూ ఉంటుంది. అట్లా ఉంటే వేగిపోయినట్లు లెక్క. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరుక్కుని అవి కూడా వేయించుకుంటారు, బాగుంటాయి. జీడిపప్పు, పల్లీలు ఇవన్నీ కూడా వేసుకుంటారు. తర్వాత ఇప్పుడు ఇవన్నీ వేయించేసుకున్నాం కదా, మరమరాలు నూనె లేకుండా ఈ విధంగా ఉట్టిగా ఎర్రగా అయ్యేదాకా వేయిస్తారన్నమాట. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో సరిపడా ఉప్పు, కారం, చిటికెడు చాట్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం అన్నమాట. ఏమీ లేకుండా సింపుల్గా ఉప్పు కారం వేసుకుని కూడా కలుపుకోవచ్చు. తర్వాత ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కీరా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, క్యాప్సికమ్, టమాటా ఇవన్నీ కలుపుని దాంట్లో ఈ మిక్సర్ వేసుకుని ఓ రెండు చెక్కల నిమ్మకాయ పిండుకుని ఇది సర్వ్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. ముంతపప్పు అంటారు చూసారా, కొంచెం ఆ విధంగానే ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఇంకెందుకు ఆలస్యం, ఇంత చక్కటి అటుకుల మిక్సర్ని తయారు చేసి పెట్టుకుని అప్పటికప్పుడు ఈ ముంతపప్పు లాంటి టేస్ట్ వచ్చే ఈ సాయంత్రం స్నాక్ని కూడా చేసేసుకోండి. చాలా తొందరగా అయిపోతుంది ఇది, పది నిమిషాల కంటే పట్టదు ఈ మిక్సర్ తయారు చేసుకోవటానికి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching.